స్నాక్స్ గురించి ఏదో కామెంట్ చేసినప్పుడు మీరు హట్ అయ్యారు.
అవును sir.
So I appreciate that. నన్ను నా నేను తిన్నప్పుడు కూడా ఎవరైనా అట్లా మాట్లాడితే నేను హట్ అవుతా. మీరు హట్ అవడంలో టూ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం ఉంది. నేను వినండి సార్, సార్ మళ్ళీ మీరు వినట్లేదు సార్, మీరు వినట్లేదు సార్.
లేదు సార్, నేను అనేది వేరేది, బట్ మీరు ఫినిష్ చేశాక చెప్తాను.
సో ఏంటంటే ఒక చిన్న ఫుడ్ విషయంలో మీరు దీన్ని ఇలా స్నాక్స్లా తినే బదులు భోజనాలు చేసినప్పుడు మీరు హట్ అయ్యారు. అది ఎమోషన్స్తో ఉంటాం సార్, మీరైనా మేమైనా అందరం ఒకటే కదా. అలాంటిది ట్విట్టర్లో కొన్ని కొన్ని కామెంట్స్ ఎలా ఉంటాయంటే పేరెంట్స్ని ట్యాగ్ చేస్తూ లేకపోతే ఇంకోటి బూతులతో ఉంటుంది. సో హర్ట్ అవడం అనేది సహజం, అది మీకు అర్థమైంది అనుకుంటా.
యా యా
నెక్స్ట్ థింగ్, ఆ తర్వాత మీరు ఏం చేశారంటే ఆవిడతో మీరు, ఎందుకంటే నాకు ఓన్లీ మీ వీడియోనే చూశాను నేను, మిగతా జర్నలిస్ట్ ఎవరు రియాక్ట్ అయ్యారు లేకపోతే వాళ్ళందరి తరఫున మీరు రియాక్ట్ అయ్యి ఉంటారు, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఆవిడతో సారీ ఏదో చెప్పించారు, it's okay. అది ఆవిడ అలా డే టు డే ఈవెంట్స్ చేస్తుంటారు, రోజుకు రెండు మూడు ఈవెంట్లు కూడా చేస్తుంటారు. పాపం ఆవిడ ఎక్కడో ఆడియన్స్ ఎంకరేజ్ ఎంటర్టైన్ చేద్దాం అన్న దాంట్లో ఒక మాట దొర్లి ఉంటారు, నేను కాదనట్లేదు. ఒక ఆడపిల్లతో సారీ చెప్పించారు, యాక్సెప్టెడ్. కానీ మీ Suresh Kondeti, నాకు మొహమాటం లేదు, Suresh Kondeti ఒక ఆడపిల్లని క్వశ్చన్ చేసినప్పుడు మీరు అతనితో కూడా సారీ చెప్పించాలి కదా.
లేదండి, అంటే
జస్ట్ ఆస్క్ సార్, అకౌంటబిలిటీ లేదు.
చెప్పించాం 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 చెప్పించాం
నిశాంత్ గారు, నిశాంత్ గారు అకౌంటబిలిటీ లేదండి. అకౌంటబిలిటీ మీకు కానీ మీకు
అఫీషియల్గా చెప్పించాం
లేదు లేదండి లేదండి లేదు.
కానీ ఇంకోళ్ళు కానీ ఎవరికి అకౌంటబిలిటీ లేదు.
నేను
చెప్పించాం.
ఒక ఆడపిల్లని అన్నప్పుడు, ఒక ఆడపిల్ల కాదు కాదు, ఒక ఆడపిల్ల అన్నప్పుడు సారీ చెప్పించారు, నో డౌట్.
సార్ సార్ యా యా
ఒక ఆడపిల్లని అన్నప్పుడు కూడా సారీ చెప్పించాలి కదా సురేష్ కొండేటితో మీరు.
అవునండి, నేను చెప్తానండి, నేను చెప్తాను. ఒకటి టూ థింగ్స్ అండి.
I'm done అండి, నేను నేను మధ్యలో కట్ చేయను, మీరు చెప్పండి.
నేను టూ థింగ్స్ అండి చెప్పేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సుమగారు ఆ వేళ నన్ను అడ నన్ను అనలేదు, ఎందుకంటే I came very late to the event and ఆ రోజు నేను ఫాస్టింగ్లో ఉన్నా, బట్ that secondary. But నేనేంటంటే ఒక one fifty members of media పర్సన్స్ని వాళ్ళ తరపున మాట్లాడా. సరే, రైట్ రాంగ్ అనేది సబ్జెక్టివ్, అది ఎవరు తీసుకునేది వాళ్ళది. అండ్ ఇంకొకటి, సుమగారిని సారీ ఈ రోజు కూడా సుమగారు అని అంటాను, ఆ రోజు అదే అన్నాను.
అవునండి,
ఆవిడ మీద ఎప్పుడూ రెస్పెక్ట్ ఉంటుంది. అండ్ ఆవిడ తర్ ఆ ఇన్సిడెంట్ తర్వాత ఆవిడతో మాట్లాడడానికి ఆ టాపిక్ గురించి ఎప్పుడూ ట్రై చేయాల. నాకు తెలిసి అయితే ఎవరో మరి ఆవిడ చేత సారీ ఎవరు చెప్పించారో నాకు తెలియదు.
నేను దాన్ని అది కరెక్ట్ అంటున్నా, అది కరెక్ట్ అంటున్నా నేను,
యా, ఇంకొకటి ఏంటంటే మీరు ఇంకొకటి ఏదో ఒక జర్నలిస్ట్ గురించి నేను పేరు చెప్పడం కరెక్ట్ కాదు కాబట్టి యా యా చెప్తున్నారు, మీకు తెలుసో లేదో నాకు, నేను అంటే నేను ఆయనకి చెప్పే ఆయన సీనియర్ కాబట్టి నేను చెప్పకూడదు కానీ బట్ I think so ఇప్పుడు ఆల్రెడీ అసోసియేషన్స్ ఉన్నాయి, దానికి తగ్గట్టు కొన్ని స్టెప్స్ అయితే తీసుకున్నారు కూడా.
మొహమాటం లేదండి, నేను చెప్తున్నాను Suresh Kondeti. Thank you for your patience అండి, thank you, thank you so much.
yeah.
Apart ఈ కాంట్రవర్షియల్స్ పక్కన పెడితే కంటెంట్ పరంగా.
దీన్ని ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక ఒక.